హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం మష్రూమ్ సిల్క్ అండి. మష్రూ సిల్క్ కాదు, మష్రూ సిల్క్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. బై మిస్టేక్ మష్రూ సిల్క్ అని వచ్చేసింది. ఇది మష్రూమ్ సిల్క్. మీకు లాస్ట్ వీడియోలో కూడా ఒకటి చూపించాను, మష్రూమ్ సిల్క్ వేరు మష్రూ సిల్క్ వేరండి అని చెప్పేసి మనం ఆ వెరైటీ కూడా చూపించాము. ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లో లాంగ్ బ్యాక్ వచ్చాయండి, తర్వాత మళ్ళీ ఆ స్టాక్ కూడా రాలేదు. లాస్ట్ టైం ఎప్పుడో ఆఫర్ సేల్ దాంట్లో ఒక్కటే ఒక చీర ఉంటే ఆ చీర పెట్టేశామన్నమాట. సేమ్ మష్రూమ్ సిల్క్ అప్పుడు వచ్చిన క్వాలిటీ దీంట్లో రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద వచ్చాయండి, తేడా అయితే ఉంది. మనకి అప్పుడు వచ్చిన క్వాలిటీ ఏదైతే ఉందో ఆ క్వాలిటీ ఉంటేనే ఇవ్వండి అని చెప్పేసి మనం లాస్ట్ టైం కూడా హోల్సేల్ వాళ్ళకి చెప్పాము. ఇప్పుడు సేమ్ క్వాలిటీలో వచ్చాయన్నమాట. అందుకనేసి మనం ఒక 50 శారీస్ మాత్రమే తెప్పించాను, ఎక్కువ తెప్పించలేదు. వాళ్ళ దగ్గర 100 చీరలు అయితే ఉన్నాయని చెప్పారు. ఒకవేళ ఇన్ కేస్ ఎక్స్ట్రా కనుక ఆర్డర్ అయితే నేను ఎక్స్ట్రా మళ్ళీ ఆర్డర్ కూడా తీసుకుంటా, వాళ్ళ దగ్గర నుంచి ఆ 50 శారీస్ కూడా తెప్పించేస్తాను. క్లాత్ బాగుంటుందండి, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మీరు మా దగ్గర శారీస్ అయితే ఆర్డర్ చేసుకోకండి. ఒక్కసారి చూడండి, తెలుగులో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాము. వాట్సాప్ కాల్ కానీ డైరెక్ట్ కాల్ కానీ లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే మేము రిప్లై ఇస్తున్నాం. ఓకే, అంతేకాకుండా కమెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేయాలి అనుకుంటున్నాం. ఒక 4-5 డేస్ మీ అందరికీ చెప్పిన తర్వాతనే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాం. తర్వాత రకరకాల అనుమానాలు ఉంటాయి కదా, ఎందుకు ఆఫ్ చేస్తారు, ఇంతకుముందు ఓపెన్ ఉండే ఇప్పుడు జెన్యూన్ కాదేమో అని. అట్లా ఏం కాదు, మన కోసం టైం స్పెండ్ చేసి ఇక్కడ అడుగుతున్నారు రిప్లైస్ చాలామంది. వాళ్ళెవరికి కూడా నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, కరెక్ట్ కాదు అని అనిపించింది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, తప్పకుండా నేను క్లియర్ చేస్తా. మన ఓల్డ్ వీడియోస్లో ఉన్నటువంటి కమెంట్ సెక్షన్ ఎక్కడా కూడా ఆఫ్ చేయట్లేదు. మేము ఎప్పటి వరకు అయితే చెప్తున్నామో అక్కడి నుంచి ఆఫ్ చేస్తాం. ఓకేనా? స్టాక్ చూడండి, ఒక 50 శారీస్ మాత్రమే వచ్చాయి మన దగ్గరికి. ఇంకొక 50 షోరూమ్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ మాత్రం మనకి చాలా బాగుంటుంది, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. బిగ్ బోర్డర్, గ్యాప్ బోర్డర్స్ లాగా మనకి బిగ్ బోర్డర్లో ఇచ్చారు. ఆల్ కలర్స్ అండి, రెయిన్బో కలర్స్. మేము దీనికి పెట్టిన పేరు కూడా రెయిన్బో అని పెట్టుకున్నాం అనమాట. అంటే శారీకి ఒక కోడ్ లాగా ఉంటుంది కదా, ఏ కలర్ పెట్టుకోవాలి అన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ పట్టు అంటే దేంట్లో పట్టు ఆ వెరైటీస్ అన్నిటికీ సంబంధించి మేము కోడ్ పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా మేము రెయిన్బో అని పెట్టాము. దీనికి ఆల్ కలర్స్ ఉంటాయి అన్నమాట. బోర్డర్స్ కూడా చూడండి, ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్, కొంచెం పెద్ద బోర్డర్ లాగా వచ్చిందనమాట. ఓకే, ఈ సారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇది మనది రీజనబుల్ రేట్ అండి, ఎక్కడ హై రేంజ్లో రేట్స్ ఉండవు మనకి. మన మార్జిన్ కూడా ఓన్లీ 100 రూపీస్ మార్జిన్లోనే మేము చేసుకుంటున్నాము. 50 రూపీస్ మనకి కొరియర్కి పోయినా 50 రూపీస్ అయితే మిగులుతాయి. ఓకే, ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి కాబట్టి మాకు ఆ మార్జిన్ సరిపోతుంది. ఇది వచ్చేసి దీంట్లో రకరకాల ఫ్యాబ్రిక్స్ వచ్చాయని కూడా నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. చూడండి ఇది ఎట్లా ఉంది క్లాత్ అనేది. ఇది ఫస్ట్ మనకి సపరేట్గా పళ్ళు అయితే ఏమీ ఇవ్వలేదు సిస్టర్, మొత్తం శారీ అంతా కూడా ఒకటే టైప్ డిజైన్లో వచ్చింది. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్, బిగ్ బోర్డర్ వచ్చింది. పర్పుల్ కలర్ సింగిల్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, జరీ వీవింగ్లో ఇచ్చారు. ఇది పైన బోర్డర్, ఇది కూడా మనకి జరీ వీవింగ్లోనే ఉంటుందన్నమాట.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ కలర్స్తో చక్కగా కళకళలాడుతూ కనిపిస్తుంది. ఓకే, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి నేను ఇలా పెట్టుకుని మీకు చూపిస్తాను లుక్ ఎలా ఉంది అనేది, ఐడియా వచ్చేస్తుంది మీకు. ఓకేనా? ఈ టైప్లో కలర్ చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను లాస్ట్లో నేను కట్టుకున్న శారీ ఉంది కదా, అది కూడా మీకు నుంచునైతే క్లియర్గా చూపిస్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి టోటల్గా ఇలా వచ్చిందండి బ్లౌజ్. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా ఇట్లాంటి మష్రూమ్ సిల్క్ శారీస్ మీద బ్లౌజే. కాకపోతే నేనేంటంటే ఈ బోర్డర్ పెట్టాను అనుకోండి, ఈ శారీస్ మీదకి మాత్రమే వేసుకోవాల్సి వస్తుంది. ఆ బోర్డర్ తీసేసి మధ్యలో ఉన్న కలర్ అయితే కనుక ఇలా ఏ కలర్ ఉన్నా కానీ పర్పుల్ కలర్ దాంట్లో ఉంటే చాలు, అన్నిటికీ వేసుకోవచ్చు అన్నట్టు నేను బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను. ఇట్లా వస్తుంది బ్లౌజ్. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, చక్కగా ఈ వీడియోకి లైక్ చేస్తారు అనుకుంటున్నా. నేను నుంచుని చూపించాలి కదా, మర్చిపోయా. ఇప్పుడు ఒకసారి నేను నుంచుని చూపిస్తాను మీకు. సిస్టర్ కట్టుకుంటే ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి. నేను నార్మల్ పూసల దండ వేసాను, హెవీ Jewellery కూడా నేనేం వేయలేదు. నార్మల్ పూసల దండ మీద ఈ శారీ ఎలా ఉందో అదిరిపోతుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, రఫ్నెస్ అనేది ఎక్కడా ఉండదు. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ ఆల్రెడీ నేను దాంట్లో చూపించాను కదా, ప్లెయిన్ వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా, బోర్డర్స్ మాత్రం సేమ్ బోర్డర్స్ అయితే ఇచ్చారు. లాస్ట్ వరకు చూసారు కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you.